ఇప్పటికే వాటాకు మించి నీటిని ఉపయోగించుకున్న ఆంధ్రప్రదేశ్ శ్రీశైలం, నాగార్జునసాగర్ జలాశయాల నుంచి నీరు తీసుకోకుండా నిలువరించాలని కృష్ణానది యాజమాన్య బోర్డును రాష్ట్ర ప్రభుత్వం మరోమారు కోరింది. ఇవాళ తలపెట్టిన బోర్డు ప్రత్యేక సమావేశం వాయిదా పడిన తరుణంలో రాష్ట్ర నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా, ఈఎన్సీ అనిల్ కుమార్, నాగార్జునసాగర్ చీఫ్ ఇంజనీర్ అజయ్ కుమార్ జలసౌధలో KRMB చైర్మన్ అతుల్ జైన్ను కలిశారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున రాహుల్ బొజ్జా బోర్డుకు లిఖితపూర్వకంగా లేఖ అందించారు. AP ఇప్పటికే వాటాకు మించి నీటిని వాడుకుందన్న రాష్ట్ర అధికారులు ఇక నుంచి ఉమ్మడి జలాశయాల నుంచి AP నీటిని తీసుకోరాదని తెలిపారు. దీంతో శ్రీశైలం, నాగార్జునసాగర్ నుంచి AP నీటిని తీసుకోకుండా నిలువరించాలని డిమాండ్ చేశారు. అటు మే నెల వరకు రాష్ట్రానికి 107 టీఎంసీల నీరు ఇవ్వాలని బోర్డుకు ఇండెంట్ ఇచ్చారు. ఇవాళ జరగాల్సిన ప్రత్యేక సమావేశాన్ని సోమవారానికి వాయిదా వేయాలని ఆంధ్రప్రదేశ్ కోరినందున ఆ రోజు సమావేశంలో చర్చించే వరకు శ్రీశైలం, సాగర్ నుంచి AP నీటిని తీసుకోకుండా చూడాలని రాష్ట్ర అధికారులు కోరారు. ఇందుకు సంబంధించి తగిన ఆదేశాలు ఇస్తానని బోర్డు చైర్మన్ అతుల్ జైన్ రాష్ట్ర అధికారులకు హామీ ఇచ్చినట్లు సమాచారం.